Montha తుఫాన్ కారణంగా పల్నాడు జిల్లా Vinukonda ప్రాంతంలో గుండ్లకమ్మ వాగు ఉధృతంగా ప్రవహించడం వల్ల రోడ్డు కోతకు గురైంది. నూజెండ్ల మండలం పరిధిలోని మదమంచిపాడు నుంచి సుమారు ఐదు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో కొత్త త్రిపురాపురం, పాత త్రిపురాపురం, గొల్లపాలెం, కొత్తపాలెం, కొండ్రాయినిపాలెం గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
కోరుతున్నాము. ఎందువల్లంటే మెయిన్ మార్గం ఇదే కాబట్టి రాకపోకలు రాకపోకలు ఆగిపోయినాయి.
స్కూల్ పిల్లలకు కానీ, రైతులకు కానీ, హాస్పిటల్కి పోయే వాళ్ళకి కానీ.
గుండి పెట్టు, గుండి పెట్టు.
అంటే చూడు.
చూడు.
వైసీపీ సోషల్ మీడియా అయినా లేకపోతే ఎక్కువ మాట్లాడాము, మనకి అంతా ఇదైపోయింది.
చెక్కులు వేసిపోయినారు.
లే అసలు ఇంకా ఆడదాకా వేసింది, ఇంకా భలే ఉండేది. ఈ షెడ్ కొద్దిగా ఆపింది లేడా.
షెడ్ ఆపింది స్వామి. ఇదంతా లేచిపోయేది ఇంకా.
ఒరే భగవంతుడా, కయ్య కయ్య మొత్తం పోయిందిగా.
మామూలుగా బాగానే మాట్లాడుతున్నావు, ఎందుకు అంత నచ్చి నచ్చి మాట్లాడుతున్నావు?
నత్తి అంటే ఏం చేస్తాం మనం?
ఆడ ఆడ ఎప్పుడన్నా మాట్లాడితే మనం.
మాట్లాడి.
మాది నూజివీడు మండలం త్రిపురాపురం గ్రామం. ఇక్కడ ఈ సుమారు ఇరవై గ్రామాల నుంచి వచ్చే Vinukonda కు వెళ్ళే రహదారి కొట్టుకుపోయింది బ్రిడ్జి పక్కన. ఒకసారి చూడండి మీరే. ఇది మొంథా తుఫాన్ కారణంగా చాలా ఇబ్బంది అవుతుంది. Vinukonda వెళ్ళాలన్నా రావాలన్నా కానీ, హాస్పిటల్కి వెళ్ళాలన్నా రావాలన్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఒకసారి ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వంతెనని మళ్ళీ నిర్మించాల్సిన కోరుతున్నామండి. ఆర్టీసీ బస్సు సౌకర్యం కూడా మాకున్నది. స్కూల్ పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది. హాస్పిటల్ వెళ్ళాలన్నా కానీ Vinukonda రావాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంది మాకు. సుమారు ఇరవై గ్రామాల నుంచి వచ్చే ప్రజలకి ఇదే రహదారి అండి Vinukonda వెళ్ళటానికి. దాన్ని ఒకసారి బాగా మరమ్మతులు చేసుకోవాల్సిన ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
మాది త్రిపురాపురం. నా పేరు బాబురావు. ఇక్కడ స్కూల్ పిల్లలకి గుండ్లకమ్మ తెగిపోయింది వరద వల్ల. మూడు రోజులు అవుతుంది, వాహనాలు ఏవి రావట్లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. సరుకులు తెచ్చుకోవడానికి కూడా మేము టౌన్కి Vinukonda వెళ్ళాలా. చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్ పిల్లలకి బడికి పోవటానికి ఇళ్ళ కాడే ఉంటున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు ఎమ్మటే ఒక అది పని చేయవలసిందిగా కోరుతున్నాము.
అధికారులు ఎవరైనా.
కొత్త త్రిపురాపురం గ్రామం అండి, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా. Montha తుఫాన్ కారణంగా బ్రిడ్జి కొండ్రాడిపాలెం టు Vinukonda వెళ్ళే మార్గంలోని బ్రిడ్జి, మదమంచిపాడు ఆంజనేయ స్వామి కాడ బ్రిడ్జిని కూలిపోవడం జరిగింది. కానీ ఇక్కడ గొల్లపాలెం, పాత త్రిపురాపురం, కొత్త త్రిపురాపురం, కొండ్రపోలు, అటు పోతే కొత్త కొత్తపాలెం, పాత కొత్తపాలెం, మొలకలూరు ఈ గ్రామాల నుంచి వచ్చే రైతులు కానీ, వాళ్ళ యొక్క అలాగే స్కూలు పిల్లలు కానీ ఎటు నుంచి అయినా మెయిన్ మార్గం ఇదే అయింది. వాళ్ళకి తప్పనిసరిగా ఈ ఒక మార్గాన్ని కూటమి ప్రభుత్వం ఇలానే పెద్దలు, గవర్నమెంట్ అధికారులు వీళ్ళందరూ కూడా త్వరగా దీని యొక్క మరమ్మతులు పూర్తి చేయాలని, అలాగే మా హాస్పిటల్కి వెళ్ళాలన్న ముసలోళ్ళు కానీ, ఎలాంటి పొలానికి వెళ్ళే రైతులు కానీ, ఇటువంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఆగిపోయారు. దీని.